అన్న, మైక్, మైక్. అన్న, అందరూ స్లోగన్స్ ఇవ్వాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అన్న, అందరూ ఒకటేసారి ఇవ్వాలన్నా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. శిల్పన్న నాయకత్వం, శిల్పన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులను మోసం చేసిన సీఎం, రైతులను సీఎం, నిరుద్యోగులను మోసం చేసిన సీఎం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న సీఎం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న సీఎం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న సీఎం, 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 సీఎం.
తేదీన వెన్నుపోటు దినంగా మన నాయకులు ప్రకటించడం జరిగింది. నాకు ఈరోజు పట్టం కట్టారు, మీరెందుకు వెన్నుపోటు దినంగా దీన్ని చేస్తా ఉన్నారని అంటే, ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన, దుర్మార్గ పాలన, ఎక్కడ చూసినా దొమ్మిలు, దోపిడీలు, అరాచకాలు, మహిళల మీద అత్యాచారాలు, ఎన్నో రకాలుగా సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి సంవత్సర కాలంలో ఒక్క పథకాన్ని నెరవేర్చిన లేదు, దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు వెన్నుపోటు దినం.
ఈరోజు వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ, ఎందుకయ్యా వెన్నుపోటు దినం? ఎందుకంటే చెప్పిన ఒక్క హామీని నెరవేర్చిన పాపాన పోల. సంవత్సరం మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు కూటమి నాయకులు. 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ హయాంలో అభివృద్ధి ఎంత జరిగిందో ఒక్క సంవత్సరం చేసేసినారట, అంత అయిపోయిందట. మొత్తం ఏం లేదంట చేయడానికి వాళ్లకు. ఎక్కడ చూసినా ప్రజలు మోసం, దగ, ఎక్కడ చూసినా అత్యాచారాలు. ఈ యొక్క 6 సూపర్ సిక్స్లలో ఆయన ఇచ్చింది ఏదయ్యా అంటే కాలంలో ఇదే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, అయ్యా మా ప్రభుత్వం చక్రపాణి రెడ్డి నువ్వు 5 సంవత్సరాల కాలంలో చేయని అభివృద్ధి ఒక్క సంవత్సరంలో చేసినాడట. టౌన్లో ఒక గంప మట్టేసినాడని అడుగుతా ఉన్నా. ఈరోజు హాస్పిటల్ కట్టింది ఎవరయ్యా? ఈరోజు స్టేడియం కట్టింది ఎవరయ్యా? అర్బన్ హాస్పిటల్ కట్టింది ఎవరయ్యా? ఈరోజు రోడ్లు వేసింది ఎవరయ్యా? ఈరోజు గ్రామంలో అభివృద్ధి జరిగిందంటే ఎవరి వల్ల జరిగిందయ్యా? ఈ రోజు ఎక్కడ సచివాలయాలు, ఎక్కడ చూసినా శ్మశాన వాటికకు హిందువులకు 4 ఎకరాలు ఈ రోజు 3 కోట్ల రూపాయలు ఎవరు ఇప్పించారని అడుగుతా ఉన్నా. సెంటున్నర ఎక్కడే కానీ గ్రామంలో నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నా బుడ్డా రాజశేఖర రెడ్డికి, మీరు రాష్ట్రంలో తిరగండి. ఈరోజు మీ ప్రభుత్వం ఏంది, 3 కాలనీలు ఓపెన్ చేసిన మనకు చూశారు మైనార్టీ కాలనీ ఎంత అద్భుతంగా ఉందో. సెంటున్నర స్థలం ఇచ్చిన ఘనత ఎవరిదే రాష్ట్రంలో? శిల్పాన్ని ఇచ్చినాడు తప్ప ఈ నాయకుడు వెలుగోడులో కానీ ఎక్కడే కానీ ఈ రోజు వరకు ఇళ్ళ
15,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఆ రోజు నీకు 15, నీకు 15, 18 ఏళ్ళు నిండుతాయి అని చెప్పి 15,000 రూపాయల ప్రకారం చెప్పారు. అవేనా ఎక్కడైనా ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మేము విద్యార్థులకు అమ్మఒడేశారని అడుగుతా ఉన్నాం సంవత్సర కాలంలో ఎక్కడైనా. అదేవిధంగా రైతులకు 20,000 రూపాయలు రైతు భరోసా వేస్తా ఉన్నారు. 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. దీపం పథకం 3 సిలిండర్లు ఇస్తామన్నారు. అదేవిధంగా ఎన్నో రకాలుగా మహిళలకు 18 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. ఇన్ని రకాలుగా దగా చేసి ఈ ప్రభుత్వం పాల అధికారంలోకి వచ్చి ఈరోజు ఒక్క పథకాన్ని కూడా అమలు చేసిన పాపాన పోలేదు. ఈ ప్రభుత్వానికి గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పినటువంటి హామీలను సంవత్సరం కాలం మీరు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వబోయే వాటిలో కూడా సంవత్సరం పాటు చెల్లించాల్సినటువంటి అర్హులైనటువంటి వారందరికీ కూడా సంవత్సరం కాలంలో మీరైతే ప్రకటించారో అర్హులైన వారందరికీ కూడా సంవత్సరం కాలంలో రావాల్సినటువంటి పథకాల సొమ్మును మీరు వాళ్ళ ఖాతాలో జమ చేయాల్సిన అవసరం ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ సంవత్సరంతో పాటు కొత్తవి కూడా మీ యొక్క వాళ్ళ అకౌంట్లో వేయాలని కోరుతా ఉన్నాం. అప్పుడు ఇచ్చినప్పుడే మీ ప్రజలు మేము సిబిఎస్ సిలబస్ లేదు, గోరుముద్ద గోరంత ముద్దగా మారింది. సర్కారు బడుల్లో పడిపోయిన విద్యా ప్రమాణాలు ఉత్తీర్ణత లేదు. టీచర్ల పది మనం చూసాం.
అడ్డగోలుగా పేపర్లను రుద్దడం జరిగింది. మన వడ్లరామపురంలోనే ఒక అబ్బాయికి 76 మార్కులు, ఆ పిల్లోడు తండ్రితో డాడీ నాకు 100కు 100 మార్కులు రావాలి ఇంగ్లీష్లో అని చెప్పి రుద్దిస్తే మళ్ళీ 96, 22 మార్కులు పెరిగినాయి. అంటే ఏ విధంగా ఈ యొక్క వ్యవస్థ తయారు చేశారో, ఈయన విద్యామంత్రిగా ఏ విధంగా కొనసాగుతాడో, కొనసాగల అర్హుడా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా.